భాగం. రెండవది, నేను పొద్దున్నే వస్తా ఉంటే అన్య భాషల గురించి మీకు చెప్పాలని నాకు ప్రభు ప్రేరేపణించాడు. While I'm coming by my bike, నేను నా బండి మీద వస్తున్నప్పుడు ప్రభు నన్ను ప్రేరేపించారు, నువ్వు ఖచ్చితంగా చెప్పాలి నెహెమ్యా సంఘంలో అన్య భాషల గురించి. Yes, it's true. ప్రతి ఒక్కరూ భాషలు మాట్లాడవలనని పౌలు కోరుకున్నాడు, అవునా? ప్రతి ఒక్కరూ నావలే భాషలు మాట్లాడాలని పౌలు కొరింథీలో చెప్పాడు. మన వెళ్ళినప్పుడు సురేష్ సార్ చెప్తున్నాడు, యాక్చువల్గా సురేష్ సార్ బ్యాప్టిస్ట్ బ్యాక్గ్రౌండ్, భాషలు అంటే అసలు గిట్టదు, పెంతుకోస్తోళ్ళు అంటే అసలు గిట్టదు. అలాంటిది ఇప్పుడు నాకంటే ఎక్కువగా భాషలు మాట్లాడుతున్నాడు ఆయన. ఒక మీటింగ్కి వెళ్తే ఆయన్ని వేరే వాళ్ళు వచ్చి ఫోర్స్ చేశారంట భాషలు మాట్లాడడానికి. ఆయన కోపం వచ్చి తిట్టేశారంట, నాకు రాంది నేను ఎలా మాట్లాడతాను, why you are forcing me అని. కానీ ఒక రోజున ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు, ఆయనకు ఆయనే ఎంత ఆపుకుందామన్నా is unable to control to speaking tongues. మాట్లాడటం మొదలుపెట్టాడంట. నాకు కూడా జ్ఞాపకం వచ్చింది, అవును నేను ఎలా మాట్లాడాను భాషలు, నాకు కూడా రావు కదా అనుకున్నప్పుడు ఒకరోజు నేను ఉపవాస అభిషేక ప్రార్థనకి సుధీర్ అయ్య గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రోజున దేవుడు ఆ ఆరాధనలో నాకు తెలియకుండా నా నా నోటి గుండా ఆ మాటలు వచ్చేస్తా ఉన్నాయి. జస్ట్ ప్రేయర్ జరుగుతూ ఉంది, ఎవరు మాట్లాడట్లేదు, కానీ నాకు ఆ మాటలు నా నోటి గుండా వస్తూ ఉన్నాయి. ఆ రోజు అనుకుంటా ఆయన వచ్చి నా మీద ఆయిల్ వేసి చేయి పెట్టినప్పుడు నాకు తెలియకుండానే నేను కరెంట్ షాక్ కొట్టినట్టుగా షాక్ గురైపోయాను. ఆ రోజు నుంచి ప్రభు కృపను బట్టి నేను భాషల్లో మాట్లాడడానికి ప్రభు సహాయం చేశాడు. నేను డైలీ నా వ్యక్తిగత ప్రార్థనలో నేను భాషల్లో మాట్లాడతాను. నేను నేనే మాట్లాడుకుంటాను. బా నేను మనసుతో ప్రార్థన చేతును, ఆత్మలోను ప్రార్థన చేతులు అంటాడు కదా పౌలు. అకార్డింగ్ టు బైబుల్, బైబుల్ ప్రకారం మనం మనసుతో ఒక పావు గంట ప్రార్థన, గంట ప్రార్థన చేస్తే, భాషల్లో ఒక పది నిమిషాలు చేస్తే దానికంటే ఎక్కువ చేసినట్టు అంటారు. క్షేమాభివృద్ధి, వ్యక్తిగత క్షేమాభివృద్ధికి భాషలు చాలా ఉపయోగపడతాయి. చాలా మంది మనసు పెట్టట్లేదు, కానీ we have to ask our God. మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా నన్ను భాషల వరముతో నింపయ్యా. ఇంకా ఏమడగాలి తెలుసా? భాషలకు అర్థం చెప్పే వరముతో కూడా నింపు ప్రభువా. బెంగళూరులో చెన్నై వైపు భాషలకు అర్థం చెప్పే వాళ్ళు కూడా ఉన్నారంట.
ఎస్, నువ్వేం మాట్లాడుతున్నావో దానికి అర్థం చెప్పేవారు కూడా ఉన్నారు. మనం ప్రభువుని అడగాలండి, మనసు పెట్టాలి, మనసు పెట్టి ప్రభువుని అడగాలి, నిర్లక్ష్యం చేయొద్దు. ప్రవచన వరాన్ని ఒకటి, భాషల వరాన్ని ఒకటి మనం అస్సలు నిర్లక్ష్యం చేయొచ్చు, చేయకూడదు. అసలు అసలు తొమ్మిది వరాలని మనం ప్రభు దగ్గర అడగాలి. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీళ్లతో అడగాలి, ప్రభువా ఈ తొమ్మిది వరాల్లో నాకు అన్ని వరాలు దయచేయి నాయనా. ఎందుకు? ఆత్మ వరాలు సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రభువుని అడగాలి. సో ప్లీజ్, నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను, ప్రభువుని అడగండి. ఇవన్నీ అడిగి పొందుకోవాలి అంటే ఫస్ట్ కావాల్సింది హోలీనెస్ అండి, అది పరిశుద్ధత. ఇది లేకుండా మనం ఏం చేసినా కూడా దేవుని నామం అవమానపరచబడుతుంది. ఇక్కడ ఇక్కడ భాషలు మాట్లాడి మళ్ళీ ఇంటికి వెళ్ళి బూతులు మాట్లాడితే ఏమంటారు నిన్ను? ఈ నిజంగా దేవుని భాషలైనా మాట్లాడేది, లేకపోతే దెయ్యం మాట్లాడి వస్తుందా అనే డౌట్ వచ్చింది. అందుకే ఆత్మ వరాల్లో మనం కదులుతున్నప్పుడు మన పరిశుద్ధతను చాలా కాపాడుకోవాలి. లేకపోతే మనం దేవుని నామానికి అవమానాన్ని తీసుకొచ్చే వారిగా మారిపోతాం. బిలాము ద్వారా దేవుని నామానికి అవమానం వచ్చిందా రాలేదా? ఆయన ఒక గొప్ప ప్రవక్త, ఏం మాట్లాడితే అది జరుగుతుంది. కానీ అట్లాంటి ఆయన దేవుని స్వాధీనములో ఉండక ధనం స్వాధీనంలో కోల్పోయాడు. సోదెగానిలాగా చనిపోవాల్సి వచ్చింది. దేవుని ఆత్మ వరాలను మనం పొందుకోవాలి అంటే first qualification holiness and prayer life. పరిశుద్ధత, ప్రార్థనా జీవితం ఎవరికైతే ఉంటుందో దేవుడు వారిని ఖచ్చితంగా తన ఆత్మ వరములతో నింపుతాడు. మీరు నమ్మండి, మీరు చెయ్యి పెడితే దెయ్యం గజ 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 వణికిపోయింది. మీరు చెయ్యి పడితే ఎటువంటి రోగమైనా నయమైపోయింది. స్వస్థత వరం, అద్భుతాలు చేసేవరం ప్రభు మీకు ఇస్తారు. ఆయనే పక్షపాతి కాడు. సేవకులకే ఇస్తాడని బైబిల్లో ఉందా? అట్లా లేదు కదా. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. మా మా నాన్న కోసం ప్రార్థన చేసినావా, ఒక చదువు రాని పేద బీదరాలు, cancer last sorry T B last స్టేజ్లో ఉన్నాడు మా నాన్నగారు. ఒక్క నిమిషం కూడా తగ్గకుండా ఉండలేడు, అదే ఆయన స్థితి. తినేటప్పుడైనా, పడుకునేటప్పుడైనా, ఏ పని చేసేటప్పుడైనా లంగ్స్ అన్ని పాడైపోయినాయి, లాస్ట్ స్టేజ్.
ఆ ముసలమ్మ వచ్చి చేయి పెట్టి ప్రార్థన చేస్తే సచ్చినోడు పడుకున్నట్టు పడుకున్నాడంట. మా అమ్మకు భయం అయిందంట, చచ్చిపోయిండేమో అని. ఎందుకు? రెగ్యులర్గా దగ్గేవాడు ఒకేసారి దగ్గ అయిపోతే ఎట్లా ఉంటుంది, పోయి ఉంటాడు. దగ్గి దగ్గి అనుకొని ఆమె ప్రేయర్ చేసి వెళ్ళిపోయిందంట. ఆ ప్రేయర్ చేసి వెళ్ళిపోయిన తర్వాత హాయిగా నిద్రపోతున్నాడంట. డౌట్ వచ్చి దగ్గరికి వెళ్ళి గుండె మీద చేయి పెట్టి చూస్తే హార్ట్ బీట్ ఉంది. ఓకే, బతికే ఉన్నాడులే, మళ్ళీ ఎక్కడ కదిలిస్తే లెగుస్తాడేమో, మళ్ళీ దగ్గెక్కడ వచ్చిందో అని ఉదయం ఎనిమిది అయ్యేంత వరకు లేవలేదంట ఆయన. లేచేంత వరకు మా నాన్నగారు ఆయనకు ఆయనే లేచి తన ఆరోగ్యాన్ని చెక్ చేసుకుంటే ఎక్కలేని బలం వచ్చిందంట. తెల్లారి ఆ రోజు ఆదివారం అక్కడి నుంచి పాత హెబ్రోన్ మందిరం రామాలయం దగ్గర ఉండేదంట. అక్కడికి ఎడ్ల బండి కట్టుకుని మా నాన్నగారు మా అమ్మగారు ఫస్ట్ టైం మందిరానికి వచ్చారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ ముసలమ్మ ఎవరు, ఆమె ప్రార్థన చేస్తే టీబీ లాస్ట్ స్టేజ్లో ఉన్న మా నాన్నగారు బతకడం ఏంటి? ఈ రోజుల్లో మనం కబుర్లు చెప్తే ఎవరికి వినట్లా, ఎవరు ఎవరు మాట వినట్లేదండి, ఎవరు వినట్లేదు. రెయిన్హార్డ్ బోంకే గారి జీవితంలో ఆయన నైజీరియా ప్రాంతానికి టూ త్రీ డేస్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు మీటింగ్స్ కంప్లీట్ చేసుకుని వస్తూ ఉంటే డేవిడ్ అనే ఒక చిన్న పిల్లగాడు ఆయన కారు కడ్డపడాడంట. కారు అడ్డు అడ్డు నిలబడి పాస్టర్ గారిని ఆపి who are you అంటే I'm David అని అంటాడు. సెవెంటీన్ ఇయర్స్ ఉంటుంది ఆ పిల్లగాడికి. ఏంది ఎందుకు ఆపుతున్నాను అంటే నా కోసం ప్రార్థన చేయండి అంట ఆయన. రెయిన్హార్డ్ బోంకే గారు వచ్చి ఆయన మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు పొలాల్లో చీకట్లో పొలాల్లో చీకట్లో దేవుని అభిషేకం బలంగా ఆయన మీద దిగి వచ్చిందంట. ప్రే చేశాడు, అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. చిన్నపిల్లగాడు ఆయన కూడా వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఎవరు ఈ అభిషేకం పొందుకుని ఎవరైతే పదిహేడేళ్ల బాలుడు ఉన్నాడో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక తల్లిగారు అద్విక్ లాంటి చిన్న పిల్లగాన్ని భుజం మీద వేసుకొని ఏడ్చుకుంటూ పరిగెడతా ఉందంట. ఆ పిల్లగాడు ఒకటే ఏడుపు, అసలు ఆపట్లేదంట. అప్పటికే ఈ పిల్లగాడి కంటే పెద్ద పిల్లగాడు ఆయన రీసెంట్గా ఈ వ్యాధితోనే చనిపోయిందంట. ఇప్పుడు చిన్న పిల్లగాడు ఈడు కూడా చచ్చిపోతాడేమో అని క్యాప్లు వేసుకుంటా రోడ్లెంబడి పరిగెడతా ఉంటే ఈయన ఎదురుపడ్డాడంట. చూసి అన్నాడంట, can I pray for your son? Hello madam, can I pray for your son? నేను నీ కుమారుని కొరకు ప్రార్థన చేయొచ్చా అని అడిగింది. Yes, you can pray. ఏంలా చేయి పెట్టి యేసు నామంలో గద్దించిందంటే ఐదు నిమిషాల్లో ఏడు పాపేశాడు. లైవ్లో రోడ్డు మీద ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే ఏడు పాపేశాడు.
ఆమె చాలా రోజుల తర్వాత ఆ ప్రెసిడెంట్ ఇంటికి పనికి వెళ్తే ఈ విషయాన్ని ప్రెసిడెంట్కి చెప్పిందంట. బాగా వినండి, ఆ ఊరు ప్రెసిడెంట్కి చెప్పిందంట, మా అబ్బాయికి ప్రార్థన చేస్తే చిన్న పిల్లగాడు ఆయన డేవిడ్ అంట ప్రేయర్ చేస్తే బతికాడంటే, మరి మా ఇంట్లో ఎప్పటి నుంచో నడవలేని నా కూతురుంది, పుట్టిన దగ్గర నుంచి ఆమె నడవలేదు, ఆయన ప్రార్థన చేస్తే నా కూతురు నడుస్తుందా అంటే ఎస్ నడుస్తుందంటే ఆ డేవిడ్ ఎక్కడో పిలిపించారంట. Is not a pastor, ఆయన సేవకుడు కాదు, ఒక పదిహేడు సంవత్సరాల యవనస్తుడు. ప్రెసిడెంట్ పిలిపించారంట. చెప్పాడంట, ఇది నా పరిస్థితి, నా కూతురు పరిస్థితి అంటే ఆయన అన్నాడంట, నేను ప్రే చేస్తాను సార్, దేవుడు ఖచ్చితంగా మీ అమ్మాయిని లేపుతారంటే ఆయన ప్రార్థన చేస్తుండగానే ఆ పిల్ల లేచి కూర్చుంది. అంతే, జస్ట్ is praying. మంచంలో ఉన్న పిల్ల లేచి కూర్చొని ఎంత అన్నం తింటున్నాడు. ఏమైంది తెలుసా? ఆ దెబ్బకి ఆ ఆ దేశ ప్రధాని ప్రెసిడెంట్ పది రోజులు మహాసభ పెట్టాడు ఆ దేశంలో. వేల మంది, ఇప్పుడు ప్రెసిడెంట్ మీటింగ్స్ పెడితే ఎవరు రాకూడదు కదా, వేల మంది వచ్చారంట. వేల మంది వస్తే లక్షల మంది ఆయన వాక్యాన్ని విని మారు మనసు పొందారంట. ఎవరైనా just seventeen years old boy. దేవుడు వాడుకుంటే, దేవుడు వాడుకుంటే ఎవడు ఆపగలడు? ఎవడి వల్ల అయింది? మీకు రోషం ఉండాలా, మీకు పౌరుషం ఉండాలా, దేవుని చేత నేను అభిషేకించబడాలా, దేవుని చేత వాడబడాలా, దేవునికి నేను పాత్రగా ఉండాలి, దేవుడు తన ఆత్మ వరములతో నన్ను నింపాలి అనే కోరిక, ఆశ, తపన ఉండాలా. ఉండి మీరు పరిశుద్ధంగా బ్రతుకుతూ ప్రార్థన చేయండి. నేను నమ్ముతున్నాను, నాకంటే ఎక్కువ దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. ఒక్కరన్నా ఆమేన్ చెప్పారా? మరలా చెప్తున్నా, బీ రెడీ. మీరు నిజంగా మీ పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుంటూ ఎక్కువ ప్రార్థనలో గడపండి, దేవుని వాక్యంతో గడపండి. నాకంటే ఎక్కువగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. ఆమేన్ చెప్పుకోరా? వాడుకోడా? సే ఆమేన్. దేవుడు వాడుకోవడానికి క్వాలిఫికేషన్స్ ఏం చూడడు, క్యారెక్టర్ చూస్తాడు.
వాడుకుంటాడు దేవుడు, ఎవరినైనా వాడుకుంటాడు. వాడబడాలనే కోరిక నీకుంటే దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఎక్కడ వాడుకుంటాడు? మీరు ఎప్పుడూ అపవిత్రంగా ఉంటూ, అపరిశుద్ధంగా ఉంటూ, దేవునికి దూరంగా బ్రతుకుతూ, ఒక సేవకుడు అన్నాడు, దేవుని చేత వాడబడేవారు పరిశుద్ధంగా ఉంటూ ప్రభువుకి అందుబాటులో ఉండాలంట. రెండే రెండు క్వాలిఫికేషన్స్. ఫస్ట్ హోలీనెస్, రెండవది ప్రభువుకి దగ్గర. అంటే ప్రభువుకి దగ్గర ఉంటే, ఇది నాకు దగ్గర ఉంది కాబట్టి ఇది వాడుకుంటాను, అంతేనా? ఇది నాకు దగ్గర ఉంది కాబట్టి దీన్ని వాడుకుంటాను, ఇది నాకు దగ్గర ఉంది దీన్ని వాడుకుంటాను. అంటే నాకు ఏదైతే దగ్గర ఉన్నాయో వీటన్నిటిని ఏం చేస్తా అవసరాన్ని బట్టి, అంతే. పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి. రెండవది అందుబాటులో ఉండాలి. ఇదే క్వాలిఫికేషన్ అంతే. దేవుని దగ్గరలో ఉండడం ఏంటంటే ఎక్కువ ప్రే చేసుకుంటా ఉంటాం, ఎక్కువ బైబిల్ చదువుకుంటా ఉంటాం, ఎక్కువ మందిరంలో కనబడతా ఉంటాం. దేవునికి దగ్గరగా అంటే దేవునితో ఎక్కువ సమయం గడుపుతా ఉంటే దేవునికి దగ్గరలో ఉన్నాం అర్థం. ఈ రెండూ నీకు అనుకుంటే ఆ టైం వచ్చింది. ఒక టైం వచ్చినప్పుడు ఎప్పుడు నిన్ను ఆపలేడు అసలు. No one can stop. నీ గురించి ప్రపంచం మాట్లాడుతుంది. ఒక్కరామె నీ గురించి ప్రపంచం మాట్లాడుతుందమ్మా. అక్క, నీ గురించి ప్రపంచం మాట్లాడుతుంది. ఆమె చెప్పండి. ఎస్, దేవుడు అలా చేయగలడు. దేవునికి అది సాధ్యం. నా కోరిక అయితే అదేనండి. మీకుందో లేదో కానీ దేవుని చేత వాడబడాలని, మీరందరూ దేవుని చేత వాడబడాలని నేను కోరుకుంటున్నాను. మీకు లేకపోయినా నేను కోరుకుంటున్నాను. నా కోరిక ప్రకారమైన దేవుడు వాడుకుంటాడు మిమ్మల్ని.